Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం sreeramanaami రోజు పూజ ఎలా చేసుకోవాలి, పూజ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఈ మళ్ళీ అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలతో ఏ విధంగా మనం పూజ చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తం మనం మళ్ళీ శ్రీరామనవమి వరకు మనం చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుందనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇలా మనము శ్రీరామనవమి రోజు ఇలా పట్టాభిషేకం, రాముల వారికి పట్టాభిషేకం జరిగినటువంటి ఫోటోని ఏర్పాటు చేసుకుని పూజ అనేటువంటిది చేసుకోవాలి అండి. పూజ యొక్క పూర్తి ఫలితం మనకు దక్కాలి అంటే రాముల వారి పూజకు మనం ఖచ్చితంగా ఆంజనేయుని ఫోటో అయితే కంపల్సరీ ఉండాలి అండి. అందుకోసమనే ఈ ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. ఆంజనేయుడు రాముల వారి ఫోటో రెండు కలిసి ఉన్నటువంటిదే మనకు సంపూర్ణమైనటువంటి ఫలితం అనేటువంటిది ఇస్తుంది. అంటే ఇందులో సీతమ్మ వారు ఉంటుంది, భరతుడు, లక్ష్మణుడు, ఇంకా మనకు త్రిమూర్తి స్వరూపమైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇలా వీళ్ళందరూ ఉంటారు. సో ఇలాంటి ఫోటో పెట్టుకుని మనం పూజ అయితే చేసుకోవాలండి. ఈ పూజలో ఖచ్చితంగా తమలపాకులను మనం ఉపయోగించాలి. ఒక పదకొండు కానీ, తొమ్మిది కానీ, ఇరవై ఒకటి కానీ తమలపాకులను మనము ఏర్పాటు చేసుకొని వాటి మీద ఇట్లా జై sreeraama లేదా జై శ్రీరామ్ అనేటువంటి నామం అయితే రాసుకోవాలి. లేకపోతే sreeraama అనే నామం అనేటువంటిది రాసుకొని మనం ఈ విధంగా ఐదు దీపాలు అయితే వెలిగించుకోవాలి అండి పూజా రూమ్లో. ఇలా వెలిగించుకొని మన కోరిక అనేటువంటిది చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందండి, ఎలాంటి కోరికనైనా కూడా. ఇంకా మనము ఈ పూజ మనము మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలతోటి అమ్మవారి ఫోటోల మీద, అమ్మవారు అయ్యవారి ఫోటో దగ్గర కొన్ని అక్షంతలు అనేటువంటివి సమర్పించేసి తర్వాత ఆ అక్షంతలు కొన్ని అక్షంతలు తీసుకొని మనం తల మీద మనం వేసుకోవాలి అండి. తర్వాత అందులో ఇంకా కొన్ని అక్షంతలు అనేటువంటి కలుపుకొని, మనకు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు ఉన్నాయి కదండి, ఆ అక్షంతలు అనేటువంటిది కలుపుకొని మనము ఇంకా వేరే పనులకు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఆ అక్షంతలు అనేటువంటి మన తల మీద వేసుకుని వెళ్ళినట్లయితే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం అనేటువంటిది చేకూరుతుందండి.
అప్పుడు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలతో పూజ చేసుకోవడం కుదిరిన వాళ్ళు ఇప్పుడు చేసుకుంటే ఇంకా చాలా ఫలితం అనేటువంటిది ఉంటుందండి. మరి మా దగ్గర అక్షంతలు లేవు అండి, మరి మేము ఎలా చేసుకోవాలి, అప్పుడు మాకు అయోధ్య నుండి అక్షంతలు అందలేదు అనుకునేవారు ఏం చేయాలి అంటే, కొన్ని అక్షంతలు అనేటువంటి మీ ఇంట్లో బియ్యం అనేటువంటి తీసుకొని అందులో కొంచెము పసుపు వేసి నెయ్యి వేసి కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు మీరు sreeraama అనే మంత్రాన్ని కానీ జై sreeram అనే మంత్రాన్ని కానీ జపిస్తూ మీరు అక్షంతలు అనేటువంటిది కలుపుకోండి. అవి సాక్షాత్తు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలతో సమానం అయిపోతాయండి. అప్పుడు మీరు ఈ అక్షంతలను మీరు ఇంట్లో వాడుకోవచ్చు. ఏ ప ఒక బా ఒక బౌల్లో కానీ లేదా ఒక చిన్న బాక్స్లో కానీ మీరు ఏర్పాటు చేసుకొని అవి మీరు స్టోర్ చేసుకోండి. ఇవి వన్ ఇయర్ వరకు ఉంటాయండి, పాడవవు. ఎందుకంటే నెయ్యితోటి కలుపుతాం కాబట్టి. కానీ అందులోనికి మనం క్లోజ్ చేస్తాం కదా, మూత పెట్టి క్లోజ్ చేసినప్పుడు పాడవకుండా ఉండడానికి ఒక కనీసం ఒక వన్ మంత్కి ఒక్కసారైనా మనం ఆ మూత ఓపెన్ చేసి చూసి ఒకసారి ఆ అక్షంతలు చేతితో కలిపేసి మనం పక్క పెట్టుకున్నట్లయితే అవి వన్ ఇయర్ వరకు అలానే ఉంటాయండి. ఇవి sreeramanaami రోజు మనం కలుపుకుంటున్నాం కాబట్టి కంపల్సరీ వీటికి చాలా శక్తి అనేటువంటిది ఉంటుందండి. ఏ పనిలోనైనా ఖచ్చితంగా విజయం అయితే చేకూరుతుందండి. అందుకోసమని ఈ అక్షంతలను మనం ఏర్పాటు చేసుకోవాలి. అందుకే రాములవారి దగ్గర భద్రాచలంలో అక్షంతలు అనేటువంటివి ఇస్తారండి. అక్కడ ఒక రెండు అక్షంతలు దొరికినా చాలు అని తీసుకొచ్చుకొని ఇంట్లో ఈ విధంగా స్టోర్ చేసుకుంటారండి. ఖచ్చితంగా ఆంజనేయుని పూజించాలి, రాముల వారిని పూజించాలి. రాముల వారిని పూజించిన ఆంజనేయుని పూజించాలండి. వీళ్ళిద్దరిని పూజి పూజించితేనే, అంటే రాముల వారు అంటే సీతమ్మతో సహా కలిపేసి సీతారాముల వారిని మరియు ఆంజనేయుని వీళ్ళని కలిపి పూజించినప్పుడు పూర్తి ఫలితం అనేటువంటిది దక్కుతుంది. ఆంజనేయుని పూజించకుండా రాముల వారిని పూజించిన, రాముల వారిని పూజించి ఆంజనేయుని పూజించకుండా మనకు పూర్తి ఫలితం అనేటువంటిది దక్కదండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.